కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రారంభించిన స్థానిక M L A Sriram Rajagopal, K D C C bank chairman మాజీ మంత్రి నెట్టెం రఘురాం. జగ్గయ్యపేట పట్టణంలోని ఈ రోజున స్త్రీ శక్తి పథకం మహిళలకు ఉచితం కార్యక్రమాన్ని ప్రారంభించిన ఈ కార్యక్రమం జగ్గయ్యపేట ఆర్టీసీ బస్టాండ్లో స్త్రీ శక్తి పథకం ఘనంగా ప్రారంభం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రభుత్వం వాగ్దానం నెరవేర్చింది. నెలకు ప్రతి కుటుంబంపై పదిహేను వందల వరకు భారం తగ్గనుంది. విద్యార్థినులకు, ఉద్యోగానికి వెళ్లే మహిళలకు భారీ ఉపశమనం. పల్లె పట్టణం మధ్య ప్రయాణాలు సులభతరం కానున్నాయి. ఇంటి ఖర్చులో గణ గణనీయమైన ఆదా, కుటుంబ బడ్జెట్కు ఊరట. బస్సు ఛార్జీల గురించి ఆందోళన లేకుండా ప్రయాణం. మహిళల స్వాతంత్ర ప్రయాణానికి కొత్త ఆత్మవిశ్వాసం. ఉదయం సాయంత్రం ప్రయాణ రద్దీకి మరింత బలం. పాఠశాల, కాలేజీ, ఆఫీస్కు సులభంగా చేరుకునే వీలు. పేద మధ్యతరగతి మహిళలకు ఇది గేమ్ చేంజర్. సొంత వాహనం లేని మహిళలకు పెద్ద వరం. ఇంధన ఖర్చుల నుండి పూర్తిగా విముక్తి. పర్యావరణానికి మేలు, బస్సు వినియోగం పెరగదు. జగ్గయ్యపేటలో స్త్రీ శక్తి పథకం విజయవంతం అవుతుందని నమ్మకం.
భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు తన వాగ్దానం ఏదైతే ఉందో, ఈ రాష్ట్ర మహిళా లోకానికి ఇచ్చినటువంటి వాగ్దానం మహిళా ఉచిత బస్సు ప్రయాణ పథకం. ఈ పథకాన్ని ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, అలాగే బీజేపీ ప్రెసిడెంట్ మాధవ్ గారు అందరూ కలిసి ఈ రోజున ప్రారంభించటం అనేది జరిగింది విజయవాడలో. ఇదే సందర్భంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా అక్కడ ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ యొక్క స్త్రీ శక్తి దీనికి పేరు పెట్టారు చంద్రబాబు గారు. ఈ స్త్రీ శక్తి పథకాన్ని ఈ రోజున ఈ టైంలో అందరూ అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ప్రారంభించడం అనేది జరిగింది. జగ్గయ్యపేటలో కూడా మన శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ గారు, ఇంకా మరి కూటమి పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ గారు, అలాగనే జనసేన మురళీకృష్ణ గారు, ఇంకా తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు, అలాగనే మున్సిపల్ చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు అందరూ కలిసి ఈ రోజున ప్రారంభించటం అనేది జరిగింది. మహిళలు ఈ రోజున ఉత్సాహంగా దీనిలో పాల్గొనటం అనేది జరిగింది. ఏదైతే అనుకుంటా ఉన్నాం, మరి సూపర్ సిక్స్ పథకాలు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా సూపర్ హిట్ అయినాయి. ఇటీవలనే అన్నదాత సుఖీభవ పథకం కూడా తీసుకొని రాబడింది. రైతులకి వారి ఖాతాల్లో ఏడు వేల రూపాయలు వేయటం అనేది జరిగింది. అంతకుముందు తల్లికి వందనం పథకం ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు మరి అరవై అరవై ఏడు లక్షల మంది విద్యార్థి విద్యార్థిని విద్యార్థులకి ఈ పథకాన్ని తల్లికి వందనం అనేది మరి అమలు చేయటం అనేది జరిగింది.
వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం. Super six, super six.